తులా రాశి వారికి అక్టోబర్ నెల జ్యోతిష్య ఫలితాలు అద్భుతంగా, శక్తివంతంగా, మార్పులతో నిండినవిగా ఉండబోతున్నాయి. ఈ నెలలో శుక్రుడు, బుధుడు, గురుడు, కుజుడు, చంద్రుడి ప్రభావం మీ జీవితంలోని ప్రతి రంగంలో కొత్త శక్తిని నింపబోతున్నాయి. ఆరోగ్యంలో శక్తివంతమైన మార్పులు, ఆర్థిక రంగంలో లాభాలు, ఉద్యోగంలో కొత్త అవకాశాలు, కుటుంబంలో సఖ్యత, ప్రేమలో రొమాంటిక్ లక్షణాలు, ఆధ్యాత్మికతలో మానసిక ప్రశాంతత లభించబోతున్నాయి. ఈ నెలలో ప్రతి వారం వేర్వేరు శక్తులు వేర్వేరు ఫలితాలు ఇస్తాయి కాబట్టి మీరు తప్పక చివరి వరకు చూడండి. తులా రాశి వారికి అక్టోబర్ నెల జ్యోతిష్య ఫలితాలు ఇప్పుడు మీ ముందుకు. తులా రాశి వారికి అక్టోబర్ నెల మొదటి వారం జ్యోతిష్య ఫలితాలు శుభప్రదంగా ఉండబోతున్నాయి. శుక్రుడు, బుధుడు, కుజుడు అనుకూల ప్రభావం చూపించబోతున్నారు. ఈ వారం ఆరోగ్యం, ఆర్థికం, ఉద్యోగం, కుటుంబం, ప్రేమ, ఆధ్యాత్మికం అన్నీ ప్రత్యేకంగా మారబోతున్నాయి. ఇప్పుడు ఒక్కో విభాగం వారీగా చూద్దాం. ఆరోగ్యం విషయానికి వస్తే ఈ వారం తులా రాశి వారికి ఆరోగ్యంలో శక్తివంతమైన మార్పులు కనిపిస్తాయి. శరీర శక్తి పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. చిన్న జలుబు, అలసట తప్ప పెద్ద సమస్యలు ఉండవు. యోగా, ధ్యానం, ప్రాణాయామం చేస్తే మరింత శక్తివంతంగా ఫలితాలు పొందుతారు. శుక్రగ్రహ ప్రభావం వల్ల చర్మం కాంతి, అందంతో మెరుగుదల ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ వారం తులా రాశి వారికి కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. బకాయి డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. పెట్టుబడులు లాభిస్తాయి. బుధ గ్రహ అనుకూలత వల్ల వ్యాపార చర్చలు విజయవంతం అవుతాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు లాభదాయకంగా మారతాయి. ఇక ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఉద్యోగంలో కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్ అవకాశాలు, మేనేజ్మెంట్ నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఇంటర్వ్యూల్లో విజయం సాధించే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్య లాభాలు, విదేశీ అవకాశాలు లభిస్తాయి. కుజగ్రహ శక్తి వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కఠినమైన పనులు సులభం అవుతాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో సఖ్యత, ఆనందం, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పాత విభేదాలు తొలగి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. చిన్నవారితో స్నేహపూర్వక సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం వల్ల శాంతి, సంతోషం పెరుగుతుంది. ఇక ప్రేమ, వివాహానికి సంబంధించి ప్రేమలో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. పాత విభేదాలు పరిష్కారం అవుతాయి. తులా రాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. వివాహంలో కొత్త పెళ్లి సంబంధాలు ముందుకు సాగుతాయి. పెద్దల అనుమతి లభిస్తుంది. శుభముహూర్తాల చర్చలు జరుగుతాయి. ఇక చదువు విషయానికి వస్తే విద్యలో తులా రాశి విద్యార్థులకు కేంద్రీకరణ పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. కష్టపడి చదివిన వారికి స్కాలర్షిప్ అవకాశాలు లభిస్తాయి. బుధగ్రహ అనుకూలత వల్ల జ్ఞాపక శక్తి, కమ్యూనికేషన్ నైపుణ్యం పెరుగుతుంది. ఇక ఆధ్యాత్మికత విషయానికి వస్తే ఆలయ దర్శనం, పూజలు, హోమాలు, జపాలు మానసిక శాంతినిస్తాయి. భక్తి పెరుగుతుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల కళలు, సంగీతం, సృజనాత్మకతలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. ఇక తులారాశి వారు ఈ వారం శుక్రగ్రహానికి పూజలు చేస్తే మరింత శుభ ఫలితాలు పొందుతారు. శుక్రవారాల్లో తెల్లని పూలు సమర్పించడం, గోమూత్రం దానం చేయడం, స్త్రీలకు దుస్తులు దానం చేయడం శ్రేయస్కరం. శుక్రమంత్ర జపం చేస్తే ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబంలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక తులారాశి వారికి అక్టోబర్ రెండో వారంలో ఎలా ఉంటుందో చూద్దాం. తులారాశి వారికి అక్టోబర్ రెండో వారం జ్యోతిష ఫలితాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. ఈ వారం శుక్రుడు, బుధుడు, కుజుడు ప్రభావం కొత్త సవాళ్లు, కొంత శుభ ఫలితాలు ఇస్తాయి. ఆరోగ్యంలో జాగ్రత్తలు అవసరం. ఆర్థికంగా లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఒక్కో విభాగం వారీగా చూద్దాం. ఆరోగ్యం. ఈ ఆరోగ్య ఆరోగ్య విషయంలో తులారాశి వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలసట, తలనొప్పి, జీర్ణ సమస్యలు కలగొచ్చు. క్రమమైన ఆహారం, వ్యాయామం, యోగా చేస్తే సమస్యలు తగ్గుతాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. శుక్రగ్రహ ప్రభావం వల్ల శరీర కాంతి, అందంలో మెరుగుదల ఉంటుంది. ఇక ఆర్థిక విషయాలకు వస్తే ఈ వారం తులారాశి వారికి లాభదాయకమైన సమయం. బకాయి డబ్బులు తిరిగి వస్తాయి. కొత్త పెట్టుబడులు లాభిస్తాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. బుధగ్రహ అనుకూలత వల్ల ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఖర్చులు పెరిగిన ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక ఉద్యోగ విషయాలకు వస్తే ఉద్యోగంలో ఈ వారం కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇంటర్వ్యూల్లో విజయం సాధించే అవకాశం ఉంది. సీనియర్ల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కుజగ్రహ శక్తి వల్ల ధైర్యం పెరుగుతుంది. కఠినమైన పనులు సులభం అవుతాయి. ఇక కుటుంబ విషయాలు చూస్తే కుటుంబంలో ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాత విభేదాలు మళ్ళీ తలెత్తే అవకాశం ఉంది. కానీ పెద్దల సహకారం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. చిన్నవారితో స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. ప్రేమ, వివాహం సంబంధించిన విషయాలకు వస్తే ఈ వారం తులారాశి వారికి కొన్ని సవాళ్లుంటాయి. అపార్థాలు రావచ్చు. కానీ బుధ గ్రహ అనుకూలత వల్ల కమ్యూనికేషన్ ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. సింగిల్ వారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వివాహంలో కొత్త సంబంధాలు ముందుకు సాగుతాయి. పెద్దల అనుమతి లభిస్తుంది. ఇక చదువు విషయంలో తులారాశి విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. కేంద్రీకరణ పెరుగుతుంది. పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. బుధ గ్రహ అనుకూలత వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. స్కాలర్షిప్ అవకాశాలు లభిస్తాయి. ఇక ఆధ్యాత్మికత విషయానికి వస్తే ఈ వారం తులారాశి వారికి భక్తి పెరుగుతుంది. ఆలయ దర్శనం, పూజలు, హోమాలు మానసిక శాంతిస్తాయి. ధ్యానం, జపం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. పరిహారాల విషయానికో ఈ వారం తులారాశి వారు బుధగ్రహానికి పూజలు చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. బుధవారాల్లో పచ్చని వస్త్రాలు ధరించడం, పచ్చని పండ్లు దానం చేయడం శ్రేయస్కరం. బుధ మంత్రం జపం చేస్తే ఆర్థికం, ఉద్యోగంలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక తులారాశి వారికి మూడో వారానికి విషయానికి వస్తే జ్యోతిష ఫలితాలు శక్తివంతమైన మార్పులు తీసుకురానున్నాయి. ఈ వారం శుక్రుడు, గురుడు, కుజుడు ప్రభావం మీ జీవితంలో కొత్త అవకాశాలు, కొత్త సవాళ్ళు ఇస్తాయి. ఆరోగ్యంలో జాగ్రత్తలు అవసరం. ఆర్థికంగా లాభాలు, ఉద్యోగంలో కొత్త అవకాశాలు, కుటుంబంలో సఖ్యత, ప్రేమలో రొమాంటిక్ లక్షణాలు కనిపిస్తాయి. ఇప్పుడు ఒక్కో విభాగం వారీగా చూద్దాం. ఆరోగ్యం విషయంలో తులారాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలసట, నిద్రలేమి, జీర్ణ సమస్యలు కలగవచ్చు. క్రమమైన ఆహారం, వ్యాయామం, యోగా చేస్తే సమస్యలు తగ్గుతాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. గురుగ్రహ ప్రభావం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆర్థికంగా ఈ వారం తులారాశి వారికి లాభదాయకమైన సమయం. కొత్త పెట్టుబడులు లాభిస్తాయి. బకాయి డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. గురుగ్రహ అనుకూలత వల్ల ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఖర్చులు పెరిగిన ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో ఈ వారం కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలో విజయం సాధించే అవకాశం ఉంది. సీనియర్ల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కుజగ్రహ శక్తి వల్ల ధైర్యం పెరుగుతుంది. కఠినమైన పనులు సులభమవుతాయి. కుటుంబంలో ఈ వారం సఖ్యత, ఆనందం, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పాత విభేదాలు తొలగి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. చిన్నవారితో స్నేహపూర్వక సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. ప్రేమలో ఈ వారం తులారాశి వారికి రొమాంటిక్ లక్షణాలు లభిస్తాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. పాత విభేదాలు పరిష్కారం అవుతాయి. సింగిల్ వారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వివాహంలో కొత్త సంబంధాలు ముందుకు సాగుతాయి. పెద్దల అనుమతి లభిస్తుంది. విద్యలో ఈ వారం తులారాశి విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. గురుగ్రహ అనుకూలత వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. స్కాలర్షిప్ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ వారం తులారాశి వారికి భక్తి పెరుగుతుంది. ఆలయ దర్శనం, పూజలు, హోమాలు మానసిక శాంతినిస్తాయి. ధ్యానం, జపం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేయాలని ఆసక్తి పెరుగుతుంది. ఈ వారం తులారాశి వారు గురుగ్రహానికి పూజలు చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. గురువారాల్లో పసుపు వస్త్రాలు ధరించడం, పసుపు పువ్వులు సమర్పించడం, పసుపు పండ్లు దానం చేయడం శ్రేయస్కరం. గురుమంత్ర జపం చేస్తే ఆర్థికం, విద్యలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక నాలుగో వారంలో చూస్తే జ్యోతిష్య ఫలితాలు శుభప్రదంగా, శక్తివంతంగా ఉండబోతున్నాయి. ఈ వారం శుక్రుడు, బుధుడు, చంద్రుడు ప్రభావం మీ జీవితంలో కొత్త మార్పులు, కొత్త అవకాశాలు తీసుకురానున్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం, ప్రేమలో రొమాంటిక్ లక్షణాలు కనిపిస్తాయి. ఇప్పుడు ఒక్కో విభాగం వారీగా చూద్దాం. ఆరోగ్యం విషయంలో తులారాశి వారికి శక్తివంతమైన మార్పులు కనిపిస్తాయి. శరీర శక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు ఉండవు. యోగా, ధ్యానం, ప్రాణాయామం చేస్తే మరింత శక్తివంతమైన ఫలితాలు పొందుతారు. చంద్రగ్రహ ప్రభావం వల్ల మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థికంగా ఈ వారం తులారాశి వారికి లాభదాయకమైన సమయం. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. బకాయి డబ్బులు తిరిగి వస్తాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. బుధగ్రహ అనుకూలత వల్ల ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది.
పెట్టుబడులు లాభిస్తాయి. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ఉద్యోగంలో ఈ వారం కొత్త అవకాశాలు వస్తాయి. ప్రమోషన్ అవకాశాలు లభిస్తాయి. సీనియర్ల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. శుక్రగ్రహ ప్రభావం వల్ల వ్యాపారంలో కొత్త పరిచయాలు లాభదాయకంగా మారతాయి. కుటుంబంలో ఈ వారం ఆనందం, సఖ్యత, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పాత విభేదాలు తొలగి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. చిన్నవారితో స్నేహపూర్వక సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. కుటుంబంలో సంతోషం, శాంతి పెరుగుతుంది. ప్రేమలో ఈ వారం తులారాశి వారికి రొమాంటిక్ క్షణాలు లభిస్తాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. పాత విభేదాలు పరిష్కారం అవుతాయి. సింగిల్ వారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వివాహాల్లో కొత్త సంబంధాలు ముందుకు సాగుతాయి. పెద్దల అనుమతి లభిస్తుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల ప్రేమలో ఆనందం పెరుగుతుంది. ఈ వారం విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. కేంద్రీకరణ పెరుగుతుంది. పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. బుధగ్రహ అనుకూలత వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. స్కాలర్షిప్ అవకాశాలు లభిస్తాయి. విద్యలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ వారం తులారాశి వారికి భక్తి పెరుగుతుంది. ఆలయ దర్శనం, పూజలు, హోమాలు మానసిక శాంతినిస్తాయి. ధ్యానం, జపం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. చంద్రగ్రహ ప్రభావం వల్ల ఆధ్యాత్మిక యాత్రలు చేయాలని ఆసక్తి పెరుగుతుంది. ఈ వారం తులారాశి వారి చంద్రగ్రహానికి పూజలు చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. సోమవారంలో పాలు, తెల్లని పువ్వులు సమర్పించడం శ్రేయస్కరం. గోమూత్ర దానం చేయడం, పాలు దానం చేయడం శుభప్రదం. చంద్ర మంత్రం జపం చేస్తే ఆరోగ్యం, కుటుంబంలో శుభ ఫలితాలు లభిస్తాయి. తులారాశి వారికి అక్టోబర్ నెల మొత్తం శుభప్రదంగా, శక్తివంతంగా, అవకాశాలతో నిండిన నెలగా ఉండబోతోంది. ఆరోగ్యంలో శక్తి పెరుగుతుంది. ఆర్థికలో లాభాలు వస్తాయి. ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రేమలో రొమాంటిక్ క్షణాలు లభిస్తాయి. ఆధ్యాత్మికతలో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో శుక్రగ్రహం, బుధగ్రహం, గురుగ్రహం, చంద్రగ్రహం అనుకూలంగా ప్రభావం చూపుతాయి. పరిహారాలు చేస్తే మరింత శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారికి అక్టోబర్ నెల ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త శక్తి, ఒక కొత్త విజయపథం అని చెప్పవచ్చు. ఈ నెలలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నం, ప్రతి ఆరంభం మీ భవిష్యత్తును మరింత ప్రకాశవంతంగా మార్చబోతోంది.